హాయ్ పెద్దోడా,
హాయ్ ఫ్రెండ్స్.
అన్నం తింటాను అప్పుడే?
కాదు, నాకు డౌట్.
ఆ?
చూడు, హాయ్ పెద్దోడా అని నువ్వు అన్నావు. హాయ్ ఫ్రెండ్స్ అని అది అన్నది. అంటే ఫ్రెండ్స్కి చెప్పారా లేకపోతే నీకు చెప్పింది అది హాయ్? అర్థం కాలే నాకు.
హాయ్ అని నేను దాన్ని చెప్పమన్నట్టుగా అది అర్థం అట్లా. హాయ్ ఫ్రెండ్స్ అని ఎమ్మటే నాకు అందరికి కలిపి చెప్పేస్తుంది.
ఇంతకుముందు ఒక దాంట్లో కూడా వాళ్ళు కామెంట్ పెట్టిర్రు మన సబ్స్క్రైబర్స్, మీరు హాయ్ మాకు చెప్తున్నారా మీకు మీరు చెప్పుకుంటున్నారా అని అడుగుతారు వాళ్ళు కూడా. అదే డౌట్, అందుకే ఇప్పుడు నేను వచ్చి మళ్ళీ అడుగుతాను.
కూరగాయలు అయితే తీసుకొచ్చా ఇప్పుడే బయటికి పోయి అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇందాకలా మనం మధ్యాహ్నం అప్లోడ్ చేసిన వీడియోకి అయితే comment box ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోయింది. అది
అదే ఆఫ్లో ఉన్నదన్నమాట. అంటే ఒక్కొక్క వీడియోకి అయితే పైన అంటే యూట్యూబే ఆఫ్లో పెడుతుంది, అందుకని ఇక
మేమే అడిగాం, అదే వీడియోలో అడిగాం అన్నమాట, కామెంట్ చేయట్లేరు ఈ మధ్యలో, కామెంట్ చేయండి ఎందుకట్లా అంటే చాలామంది
ఉండుండి అదే వీడియోలో అడిగినా అదే వీడియో comment box ఆఫ్లో ఉంది. మేమైతే ఆఫ్లో పెట్టలేదండి.
ఆఫ్లో పెట్టామండి. ఏ వీడియో అయినా కానీ ఎనీ టైం ఎప్పుడు అప్లోడ్ చేసినా comment box ఆన్లో పెట్టే, అంటే ఆటోమేటిక్గా నేను సెట్టింగ్లోనే ఇంకా డైరెక్ట్ ఆన్లో పెట్టేసిన నేను. వీడియోకి ఆఫ్ చేసుడు ఆన్ చేసుడు అట్లాంటిది ఏమి ఉండదు అన్నమాట.
ములక్కాయలు ఏంది ఇట్లున్నాయి?
నేను కట్ చేసి తీసుకొచ్చాను అన్నమాట.
ఆహా అట్లా
అది ఎందుకు ఆఫ్ అయిపోయిందో నాకు అర్థం కావట్లేదు అసలు. అదేంది కామెంట్ రావట్లేదు ఏందా అని నేను చూస్తున్నా.
ఒక్కొక్కటి అట్లనే ఆఫ్లో ఉంటున్నాయి. కొంతమంది వేరే ఛానల్స్ వాళ్ళు కూడా అట్లనే ఆఫ్లో పడుతున్నాయి, ఎందుకో తెలియట్లే.
అయితే మన కొత్త ఛానల్లో వీడియో అప్లోడ్ చేసినాం కదా, దాని కింద మన సబ్స్క్రైబర్లు చూసి అప్పుడు చెప్తా ఉన్నారు, మీది ఆ ఛానల్లో వీడియో పెట్టారు కదా, దాని comment box ఆఫ్లో ఉంది చూసుకోండి అని.
ఆహా. అదేలే, ఇప్పుడు ఇలా వీడియో పెట్టినాం కాబట్టి ఇందులో అయినా కామెంట్ పెట్టగలిగిర్రు, లేకపోతే పెట్టకపోదును.
కానీ ఇక నేను అదే చూస్తున్నా, కామెంట్ రావట్లేవేందా అని.
నేను అదే జీరో ఉన్నదేందా, నేను ఉండుండి ఇల్లనే చెప్పినా ఇల్లనే రావట్లేదేందా అని నేను అనుకుంటాను. ఎంత ములక్కాయ?
ములక్కాయలు బాగున్నాయి కదా. వేరే షాప్లో అడిగినా మనం, అంటే మామూలుగా పెద్ద షాపులు ఉంటాయి కదా, అల్లనట ఒకటి 15 రూపాయలట. అది ఎంత ఉన్నది ఇగో దీనికంటే కొంచెం పొడుగుందేమో, అదొకటి 15 రూపాయలట. నీ షాప్లో ఎవడు కొంటాడు రా బాబు అని చెప్పి గిర్రన బండి తిప్పుకొని వచ్చి వేరే షాప్ కాడికి వచ్చిన. మళ్ళీ ఈ లోకల్ ములక్కాయలంట ఒకటి 10 రూపాయలంట, మూడు అయితే 20 రూపాయలంట.
ఇట్లున్నది ఇప్పుడు వండుతా.
పర్లేదు మంచిగా ఇచ్చిన అని చెప్పి కూరగాయలు కూడా ఆయనకు అన్నీ తీసుకున్నాయి. ఇక
మిక్చర్ తెచ్చినావా?
కాకరకాయలు ఏ వాళ్ళకి ఏది లేదు కదా తినడానికి అని చెప్పేసి పట్టుకొచ్చిన.
ఈ మధ్యలో కూడా ఇక నాకు ఓపిక లేక నేను ఏం చేయనే చేయట్లేదు టిఫిన్స్ కూడా. ఏమైనా ఒక చపాతీ ఒకటి మొన్న చేసినా కానీ ఈ చపాతీ కూడా ఎక్కువ తినొద్దు, వేడి.
వద్దు కదా, వేడి కదా.
అందుకే ఇదైతే
మళ్ళీ నీకు కాకరకాయలు తీసుకున్నాక నాకు అనిపించింది కాకరకాయలు కూడా వేడే కదా అనిపించింది.
ఫ్రై చేస్తలే. ఆహా, ఫ్రై చేస్తా వీటిని. నాకు గొంతు నొప్పి ఉంది కదా, కొద్దిగా కారము ఎల్లిపాయలు మంచిగా వేసి కారం లాగా చేసుకొని తింటా, మంచిగా తినబుద్ధి అవుతుంది.
కొంచెం చింతపండు, కొంచెం చింతగింజలు, అల్లం, అల్లం పొట్టు అన్నీ వేసి ఫ్రై చేసుకొని తిను, అట్నైనా పోతుందేమో మరి దగ్గు.
అగో తీసి పెట్టిన పచ్చిమిర్చి, గోరుచిక్కుడుకాయ, టమాటా.
టమాటాలు నిన్నటిదాకా 10 రూపాయలు, ఇవాళ టమాటా మొత్తం పచ్చికాయ వచ్చింది అంతా. అంటే పచ్చి అంటే లైట్గా దూరంగా ఉంది అంతే.
ఈ ఒక్క కాడనే టమాటా మంచిగా ఉంది, మళ్ళీ 20 రూపాయలట కేజీ.
ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టొద్దమ్మా, ఇప్పటికే
ఏ
పూలు కట్టాల.
మన చెట్లేనా?
అబ్బా అవన్నీ మన చేతి అమ్మ పంపింది కొన్ని మొన్న.
అమ్మ పూలు కూడా పంపించిందా?
మొన్న బియ్యం తెచ్చుకున్నాం కదా, బియ్యంతో పాటు ఆటోలో డ్రైవర్ తోటి పూలు.
ఓ చెప్పడం మర్చిపోయినా, మా అత్తగారు మాకు బియ్యం వేసారండి. ఇది సెకండ్ టైం అన్నమాట వేయడం. ఏ ఏ మీ అమ్మమ్మ పంపించిన బియ్యం ఇంకో ఇయ్యి అన్నమాట. 1 2 3 4.
50 టిక్కీలు, 50 కేజీలు అది. 50
50 టిక్కీలు అంటున్నావు మరి. 50 టిక్కీల బియ్యం పంపించారు.
టిక్కీలు అంటే బత్తాలు, 50 టిక్కీలు అంటే 50 బత్తాలేమోలే కానీ
50 కేజీల బత్తా.
50 కేజీల బత్తాలు పోయి 50 టిక్కీలు అన్నారు. నాకేం తెలుసు టిక్కీలు బత్తాల గురించి కానీ.
పర్లేదులే, ఆ పొలం చేస్తానందుకు కొద్ది గొప్ప వాళ్ళ తిండి మందం ఉంచుకొని కొద్ది గొప్ప.
అనేది ఒక్కటే అమ్మ అనేది కూడా,
ఏమంటుంది?
మేము చేసిన రోజులు మీరు తీసుకొని తినండి అంటుంది అంతే.
కానీ నాకు నచ్చదబ్బా, నాకు వద్దు అనిపిస్తుంది. అందుకే నేను వద్దు వద్దు అనేది. ఇక నీ టార్చర్ అంటే ఇక నువ్వు తట్టుకోలేక ఇక సరేలే అని ఓకే అనాల్సి వచ్చింది.
బా అట్లానే ఎందుకు అనుకోవాలి, ఉన్న రోజులు అంతే, చేసిన రోజులు ఉన్న రోజులు అంటానే భూమి చేసిన రోజులు తినాల అంతే.
అంటే ఉన్న రోజులు అంటే
ఇక బా ఫ్రిడ్జ్ కింద పోతుంది, ఫ్రిడ్జ్ కింద పోతుంది.
నాకెందుకు అనిపిస్తుంది. నాకు అట్లా పోస్తే పోకపోతే ఎట్లుంటుంది?
గోరుచిక్కుడుకాయ ఎంత?
గోరు చిక్కుడుగా 30 రూపాయలు హాఫ్ కేజీ. మంచిగా ఉన్నాయి, కొంచెం లేతగా ఉన్నాయి.
వామ్మో ఈ టమాటాలు తినాలంటే
పాత టమాటాలు తీసేసినావా?
అలానే వేస్తున్నాయి. ఇక. బియ్యం పెట్టిన అన్నం పొంగుతుంది చూడు, నేను కూర్చున్నా మరి నువ్వు నిలబడ్డావు కదా అందుకే. టమాటా రేటు పెరుగుతుందో మరి తగ్గుతుందో ఇప్పుడు.
ఏమో సిచ్యువేషన్.
పొంగుతుంది అన్నం పొంగుతుంది, మూతది పలపెల అంటాను.
యాడా? ఓ నిజమే, భలే కనిపెట్టినా.
సౌండ్
సౌండ్ బట్టి చెప్పగలుగుతారా మీరు? కలిపిన
బీరువా చదరాల బాగా
మూత పెట్టాలనా తీసే ఉంచాలనా?
తీసే ఉంచు, పలపెల అంటుంది కదా, మళ్ళీ మూత పెడితే పొంగుతుంది.
బీరువా
బీరువా అంతా చదరాలి ఒకసారి, ఎందుకంటే ఇక కొత్త బట్టలు అన్నీ ఇక ఒక పక్క పెట్టాలి, డైలీ యూజ్ బట్టలు ఒక పక్కకు పెట్టాలి, అప్పుడప్పుడు తీసేసుకునేటి. అంత ఆగమాగం ఉన్నాయి ఊరికి పోయేసరికి.
డైలీ యూజ్ ఇక్కడ సెల్ఫ్లో పెట్టుకున్నావుగా.
అంటే మామూలుగా ఉంటాయి కదా వేరే, మరీ కొత్తవి కాకుండా చెద్దర్లని అవి ఇవి కింద మొత్తం ఆగమాగం ఉన్నాయి, సదరాలు ఒకసారి.
కొద్దిగా నేను ఇంత ముందులాగా నిమ్మల పడితే ఫ్రీ అయితే ఏం కాదు, కొద్దిగా తినాల.
మనకు అలవాటు లేదు బయట తిరుగుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఫస్ట్ పాయింట్ ఏంటంటే అలవాటు లేదు. అలవాటు లేక ఉండి ఉండి ఉండి
మళ్ళా నాకు జర్నీ ఉండి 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 బయటికి వెళ్తాను చూసినావా, అట్లా పడట్లే అంతే.
అదే అట్లా ఎఫెక్ట్ పడుతుంది ఒకటేసారి.
మళ్ళీ అందులో ఇక కొద్దిగా బలం కూడా లేదు, బలం తగ్గింది నాకు నిజంగా.
చెప్తే కొనుక్కోదునుగా, నువ్వు చెప్పవు పాలేదు. ఇప్పుడు చెప్తే ఎట్లా చెప్పు?
బలం ఫుడ్ తినాల.
బలం ఫుడ్ తినాలనా? బలం కొనుక్క రావాలనేమని నేను.
టీ పని చేసిన, పాలు లేవు, ఏం లేవు, పాలు
ఇప్పుడు బలం ఫుడ్ అంటే ఏం చెప్పు? ఇప్పుడు దానిమ్మకాయలు తింటే కొంచెం ఏంది దానిమ్మ జ్యూస్ లేకపోతే దానిమ్మకాయలు తింటే బ్లడ్ లాంటిది అట్లాంటివి కొంచెం ఇంప్రూవ్ అవుతుంది అని అంటారు.
బ్లడ్ వస్తుంది. అవును అవును
అవి తింటే నువ్వు ఇంకా దగ్గు ఇంకా బీభత్సంగా ఉంటుంది.
అవునవును
బ్రెడ్ తిన్నా నీకు దగ్గే వస్తుంది.
అవును. ఇంకా
ఇంకేమున్నాయి? ఫ్రూట్స్ ఏది తిన్నా నీకు అట్లా అనిపిస్తుంది. అసలే దగ్గుతోటి ఉన్నావు మళ్ళీ ఇప్పుడు.
అట్లని ఏం తెచ్చుకోలేకపోతాను, ఏం చేయను.
అన్నం ఏందో చూడు మరి. ఏమంటావుగా, ఏమంటది?
ఓ మన సబ్స్క్రైబరు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టిరట. అయితే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెడితే అది ఏంది తీసుకోవట్లేదట మెసేజ్ బాక్స్ అంటే ఏంటో మరి అది నాకు కూడా తెలియదు ఇన్స్టాగ్రామ్ గురించి సరిగ్గా.
ఎవరు మరి పెట్టింది?
పెట్టింది ఎవరో పెట్టిర్రు, పేరు గుర్తులేదు కానీ ఇప్పుడే కామెంట్ పెట్టిర్రు ఇంతకుముందే, పెడితే చూసిన.
నుంచి
మెసేజ్ బాక్స్ అంటే అది ఆఫ్లో ఉందో మరి ఏమో కానీ మీకైతే రాలే కావచ్చు మెసేజ్, నేనైతే అందులో పెట్టిన అనేసి అన్నారు. ఇంతకుముందు ఒక వీడియోలో ఏంది మీకు మీది అడ్రస్ ఎక్కడ అది ఇది దాని గురించో ఏమో అడిగితే నేను ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి అని పెట్టిన. అడ్రస్ ఎక్కడ అట్లాంటిది అంటే పెట్టండి అంటే పెట్టినట్టుంది.
సరే నేను చూస్తలే, చూసి ఎవరనేది.
అదే వాళ్ళు ఏదైనా కూడా ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయండి. ఇప్పుడు మా ఆయన కూడా చెక్ చేస్తాడు అనమాట ఇన్స్టాగ్రాము అంటే ఏదన్నా కూడా ఏదైనా మీరు ఓపెన్గా అంటే ఏమంటారు ఫ్రీగా మాట్లాడుకోవాలనుకుంటే అది ఇన్స్టాగ్రామ్లోనే. యూట్యూబ్ కామెంట్స్లో అయితే మనం ఎక్కువ మాట్లాడుకోలేం కదా, పర్సనల్గా అయితే మాత్రం ఇన్స్టాగ్రామ్లోనే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా అందులోనే కలుసుకోవాలన్నమాట. అట్లయితే అందులో అయితేనే బాగుంటుంది చాలా వరకు అయితే. అన్నమైందమ్మా ఇక. అసలు ఏముండను కూర ఏముండను ఇంతకి చెప్పావా?
ఏమో అన్నీ సదిరి పెడతాను కానీ మరి ఏముండదు. మరి వాళ్ళకి ఏం వేసి పెట్టినావు?
పొద్దున వండిన టమాటా కోడిగుడ్డు వండిన తిన్నారు.
ఎంత ఉంది మరి ఇప్పుడు కూర అది?
అయిపోయింది.
లేదా?
వండనా మరిగా ములక్కాయలు వండనా? టమాటా వేయాలా?
వండు మరి.
టమాటా
టమాటా వేయకుండా వండగలుగుతావా? వండుతావా?
వండలేను, ములక్కాయలే వండుతాయి ఇక.
సరే వండు. మన చెట్లకి వెళ్ళిన వంకాయలు ఏం చేస్తాం? అసలు ఈ లేత ముదిరి అర్థం కావట్లేదు. ముదిరి అయ్యి కట్ చేస్తే తెలుస్తుంది అబ్బా.
అవును.
అది చూస్తే కనపడుతుంది. ఎందుకంటే అవి కాయట్లేదు కదా అని చెప్పి మనం నీళ్ళు పోసుడు బంద్ చేసినాం.
వీళ్ళు అన్నం తినేటప్పుడు టీవీ బంద్ చేయాలి కదా.
ఆకొచ్చేసి
ఎందుకు ఆగాలి?
అన్నం తినాలి, అన్నం తినాలి.
సరిపోతుందా అమ్మ కూర?
ఇగో ఈమె రియాక్షన్స్ ఏమో ఇస్తుంది చూద్దురా, ఏదో ఇస్తుంది రియాక్షన్స్.
ఏది?
అమ్మ అంటుంది, అయ్యా అంటుంది, ఇక పోదని అర్థం.
తినాలి. మమ్మీ అంటే
వద్దా అన్నం?
అమ్మమ్మ అంటే
వద్దా అన్నం?
తింటా.
తింటావా? మరి ఎందుకు దమ్మొస్తుంది బాగా? ఎక్కువ పెట్టింది అన్నం.
ఇంత పెట్టింది.
చిన్నగా తిను, కానీ టీవీ చూడకు, ఓకేనా? మీరు అట్నే టీవీ చూసుకుంటుంటే ఏం చేస్తా అంటే నేను టీవీ బంద్ చేస్తా అన్నట్టు. అట్లా వండులే, ములక్కాయలు వండులే, కానీ టమాటా ములక్కాయ వండేదే టమాటా కూరతోటి కదా.
అదే అవును, ములక్కాయ టమాటా అయితేనే బాగుంది.
ములక్కాడ చికెన్ అంటారుగా, మరి చికెన్దేనా?
అమ్మ వద్దే, చికెనే వద్దు.
బాగా తిన్నావా?
ఏహే తినబుద్ధి కావట్లే అసలు, చికెనే తినబుద్ధి కాదు.
ఏందమ్మా వస్తున్నా బిడ్డ, ఇగో మిక్చర్ తెచ్చిన.
అన్నం తినాక తింటారులే కానీ
ఛీ, ఇది మిక్చర్ అనుకున్నా, పూలు కాదు.
కూర అయ్యి.
డాడీ,
అమ్మా
ములక్కాయ చికెన్ చేయొచ్చుగా.
నేను అదే అంటే మమ్మీ తిడుతుంది, మొన్నటిదాకా తిని తినే ఉన్నావు అంటుంది.
డాడీ, విషయాలు నేను మమ్మీని అడుగుతూనే ఉన్నా 2 రోజులు.
అందుకే చెప్పింది వచ్చినప్పుడు పట్టుకొచ్చినాలే. మొన్న చెప్పింది గుర్తుకుండి పట్టుకొచ్చిన, మళ్ళీ మర్చిపోయినా అనుకో మిక్చర్ తేలేదా మళ్ళీ అంటది.
ఏంటిది?
రోజు అడుగుతూనే ఉందటగా మిక్చరు రిచమ్మ.
అడుగుతుంది, మొన్న నిన్న అడిగింది ఇవాళ
సర్లే ఇప్పుడు ములక్కాయలు మొత్తం వండుతావా, ఎట్లా వండుతావు? ఇప్పుడు నైట్ మళ్ళీ వండుతావా?
మొత్తం వండుతాయిగా.
అవి మంచిగా లేతగా ఫ్రెష్గా ఉన్నాయి, మళ్ళీ పక్కకు పెట్టి అన్నీ. ఏంటి అబ్బా పప్పు వద్దబ్బా, నువ్వు పప్పు పక్కకు పెట్టు.
పప్పు పప్పు ఆహా, పప్పు ఉంటే అబ్బా చేయలేదమ్మా, ఓపిక లేదు.
కారం పొడి చేస్తా అంటే
కరివేపాకు.
నువ్వు 2 రోజులు లేకపోతే ఒక రోజు అన్న కారం పొడి తింటే కొంచెం సెట్ అవుతుంది.
అవును, ఉండి ఇప్పుడే అయిపోయింది నాకు గొంతు పట్టినప్పుడే అసలు కారం పొడి.
రేపు చేసుకోరాదు?
చేయాలి మంచిగా. ఎల్లిపాయలు కూడా ఉన్నాయి, ఎల్లిపాయలు మంచిగా చేసి బాగుంటుంది.
సర్లే ఇంక వండేసే, లేట్ అవుతుంది మళ్ళీ నాది ఫస్ట్ షిఫ్ట్.
సర్లే మరి.